నమస్తే, నా పేరు రవీందర్ యాదవ్. మీరు చూస్తుంది రైతు సేద్యం. కృషితో నాస్తి దుర్భిక్షం. వ్యవసాయ ఉత్పత్తిలో సమగ్ర పోషకాల యాజమాన్యం, నూతన పరిస్థితులు, సరికొత్త వ్యూహం. మారుతున్న దేశ అంతర్జాతీయ పరిస్థితుల్లో తక్కువ ఖర్చుతో నాణ్యత గల సుస్థిర దిగుమతులను సాధించడం ప్రధాన సమస్యగా నేడు మన వ్యవసాయ రంగంలో ముందుకొచ్చింది. ఇది సాధించకపోతే ప్రస్తుత దశలో వ్యవసాయ రంగం మనుగడకై రైతుగా ఉత్పత్తిని కొనసాగించడం అసంభవం. ఈ అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని వ్యవసాయ ఉత్పత్తిలో గతానికి భిన్నంగా సరికొత్త వ్యూహంతో సమగ్ర పోషకాల యాజమాన్యం చేయవలసిన అవసరం ఉన్నది. తక్కువ ఖర్చు, అధిక దిగుబడులకు సమగ్ర పోషకాల యాజమాన్యం ఎంతో అవసరమని రైతు సోదరులు గుర్తిస్తున్నారు, గుర్తించాలి కూడా. సమగ్ర పోషకాల యాజమాన్యం ఈ యాజమాన్య పద్ధతిలో సరి అయిన పరిమాణంలో అందేలా వివిధ ఎరువులను సమన్వయంతో వాడవలసి ఉంది. సమగ్ర పోషకాల యాజమాన్యం వ్యూహం ఉత్పత్తి ఖర్చు తగ్గింపు, సుస్థిర అధిక దిగుబడులు, నాణ్యతతో కూడిన ఉత్పత్తి, అందుబాటులో ఉన్న సహజ వనరుల వినియోగం, భూసార ఉత్పాదక శక్తుల పరిరక్షణ మొదలైనవి సమగ్ర పోషకాల వ్యూహరచనలో మూల స్తంభాలుగా ఉంటాయి. ఈ వ్యూహాన్ని కేవలం ఒక పైరును దృష్టిలో పెట్టుకోకుండా మొత్తం తమ తమ అవసరాలను దృష్టిలో పెట్టుకోవాలి. తమ తమ అవసరాలను దృష్టిలో పెట్టుకొని రూపొందించాల్సి ఉంటుంది. ఇతర సేంద్రియ జీవ రసాయన ఎరువులను ప్రథమ, ద్వితీయ సూక్ష్మ పోషక ఎరువులతో సమన్వయంగా వాడినప్పుడు రసాయనిక ఎరువుల ఖర్చును తగ్గించి సుస్థిర దిగుబడులను సాధించడానికి తోడ్పడతాయి. పంటకు కావలసిన 20 పోషకాలు వివరాలు. సహజ సిద్ధ పోషకాలు. 1 సహజ సిద్ధ పోషకాలు, ప్రథమ పోషకాలు, ద్వితీయ పోషకాలు. సహజ సిద్ధ పోషకాలు కార్బన్ డైఆక్సైడ్, ఆక్సిజన్, హైడ్రోజన్. ప్రథమ పోషకాలు నత్రజని, భాస్వరం, పొటాష్. ద్వితీయ పోషకాలు కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్.
సూక్ష్మ పోషకాలు జింకు, ఇనుము, బోరాన్, మాంగనీస్, రాగి, మాలిబ్దినం, క్లోరిన్, కోబాల్ట్, సోడియం, నికెల్, సిలికాన్. వ్యూహ రచన. సమగ్ర పోషక యాజమాన్య వ్యూహరచనలో భాగంగా వివిధ సేంద్రియ ఎరువులు, జీవన ఎరువులు, రసాయనిక ఎరువులను సమతుల్యంగా వాడాలి. వాడే సందర్భంలో వీటికి సమగ్ర వినియోగానికి సూచించిన అన్ని పద్ధతులు పాటించాలి. మనకు తెలిసిన సేంద్రియ, జీవ, రసాయనిక ఎరువులను పరిశీలించినట్లయితే సేంద్రియ ఎరువులు పశువుల ఎరువులలో నత్రజని 0.5 నుంచి 0.7% ఉంటుంది. భాస్వరం 0.3 నుంచి 0.9% ఉంటుంది. పొటాష్ 0.5 నుంచి 1.5 ఉంటుంది. గ్రామీణ కాంపోస్ట్ నత్రజని 0.5 నుంచి 1% ఉంటుంది. భాస్వరం 0.4 నుంచి 8% ఉంటుంది. పొటాష్ 0.8 నుంచి 1-2% ఉంటుంది. కోళ్ళ ఎరువు నత్రజని 1.5 నుంచి 2.5% ఉంటుంది. భాస్వరం 0.8 నుంచి 2% ఉంటుంది. పొటాష్ 0.8 నుంచి 2% ఉంటుంది. పట్టణ కంపోస్ట్ నత్రజని 0.7 నుంచి 1.5% ఉంటుంది. భాస్వరం 0.8 నుంచి 2% ఉంటుంది. పొటాష్ 1 నుంచి 2% ఉంటుంది. గొర్రె మేక ఎరువు నత్రజని 2.5 నుంచి 3% ఉంటుంది. భాస్వరస్ 1.5 నుంచి 2% ఉంటుంది. పొటాష్ 2 నుంచి 2.5% ఉంటుంది. వర్మీ కంపోస్ట్ నత్రజని 1.5 నుంచి 2.5 ఉంటుంది. భాస్వరం 1 నుంచి 1.3% ఉంటుంది. పొటాష్ 1 నుంచి 1.2%గా ఉంటుంది. వీటిలో లభించని మనకు ఈ పైన తెలిపిన వాటిలో లభించని ఎడల మార్కెట్లో మనకు విరివిగా లేదా నత్రజని, భాస్వరం కలిపి మనకు ఎరువులు దొరుకుతూ ఉంటాయి. వాటిని వేసుకోవడం ఉత్తమం. రసాయనిక ఎరువులు ఇప్పుడు భూసార పరిరక్షణ గావిస్తూ సుస్థిర అధిక దిగుబడులను తక్కువ పెట్టుబడితో సాధించవచ్చు. మనం ముందుగా చెప్పుకున్నట్టుగా నత్రజని యొక్క పాత్ర, మొక్కలలో నత్రజని యొక్క పాత్ర మొక్కలలోని శాఖీయ భాగాలైన కాండము, కొమ్మలు, రెమ్మలు, ఆకులు మొదలైన భాగాల పెరుగుదలకు మొక్క యొక్క అన్ని దశల్లోనూ నత్రజని అవసరం. మన అంతిమ లక్ష్యమైన అధిక దిగుబడి సాధించుటకు నత్రజని పోషకం ఒకటే సరిపోదు. మొక్కలలో పెరుగుదలకు అధిక పాత్ర పోషించే నత్రజనిని అధిక మోతాదులో వాడి ఇతర పోషకాల సమతుల్యతను మనం విచ్ఛిన్నం చేస్తున్నాం. మొక్కలలో భాస్వరం పాత్ర. మొక్కలలోని వేరు వ్యవస్థ అతి తొందరగా పెరుగుటకు భాస్వరం ఉపయోగపడుతుంది. కనుమల మధ్య పరస్పర రవాణా వ్యవస్థకు ఉపయోగపడుతుంది. సరైన సమయానికి పైరు పక్వానికి రావడానికి భాస్వరం కూడా ఒక ముఖ్య పోషకం. భాస్వరం పైరు యొక్క అనేక జీవక్రియల్లో ముఖ్య పాత్ర వహిస్తుంది. భాస్వరం ఎరువును స్వల్పంగా లేదా అధిక మోతాదులో వాడడం లేదా వేయవలసిన సమయంలో కాక ఇతర సమయాల్లో కాంప్లెక్స్ ఎరువుల రూపంలో వాడటం వల్ల దిగుబడి పెరగక ఉత్పత్తి ఖర్చు పెరుగుతుంది. మొక్కలలో పొటాషియం పాత్ర. పైరు యొక్క వ్యాధి నిరోధక శక్తి పెరుగుదలకు పొటాషియం చాలా అవసరం. మొక్క యొక్క ఆరోగ్యమే కాకుండా వేరు వ్యవస్థ ఆరోగ్యంగా ఉండటానికి కూడా పొటాషియం అవసరం. మొక్కలలో నత్రజని పొటాష్ కలయిక వల్ల లేత ఆకుల పెరుగుదలకు, నత్రజని మరియు వాటి దృఢత్వానికి పొటాష్ ఉపయోగపడుతుంది. మరొక ముఖ్యమైన ఉపయోగం దిగుబడి యొక్క నాణ్యత, గింజ రంగు, బరువు పెరుగుటకు పొటాష్ చాలా అవసరం. మొక్కలలో గంధకం పాత్ర నాలుగవ ప్రధాన పోషకంగా గుర్తించబడినది. ముఖ్యంగా మొక్కలలో పత్రహరిత నిర్మాణంలో అవసరం. అతి ముఖ్యమైన మూడు రకాల అమినో యాసిడ్స్ సిస్టిన్, సిస్టైన్, లిథియోనైన్ల తయారీకి ఇది ఉపయోగపడుతుంది. పంట యొక్క ప్రత్యేక లక్షణాల పెంపుకి చాలా అవసరం. ఉదాహరణకి నూనె జాతి పంటల్లో నూనె శాతం పెంపొందించుటకు, మిరపలో ఘాటుతనానికి, పత్తిలో పింజ పొడవుకు, వరిలో నూక శాతం నూర్పిడి తగ్గించుటకు, చెరుకులో చక్కెర శాతం పెంచుటకు. నత్రజని, కాల్షియం సమతుల్యత లోపిస్తే సల్ఫర్ లోపం ఏర్పడుతుంది. దీన్ని బట్టి గంధకం యొక్క ముఖ్య పాత్రను గుర్తించి ప్రధాన పోషకాలతో పాటుగా గంధకంను కూడా సమపాలలో ప్రతి పంటకు వాడుకోవాలని అవసరం ఎంతగానో ఉంది, వాడుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. మొక్కలలో మెగ్నీషియం పాత్ర. పత్రహరితంలోని ముఖ్య భాగమే మెగ్నీషియం. రక్తంలో హిమోగ్లోబిన్ మాదిరిగా ఆకులలో పచ్చదనానికి మెగ్నీషియం అవసరం. మొక్కలలోని కిరణజన్య సంయోగక్రియకు ముఖ్య పాత్ర వహిస్తుంది. మెగ్నీషియం పంట దిగుబడిలో వచ్చే గింజకు భాస్వరాన్ని అందించడం తద్వారా ఆ గింజల పునరుత్పత్తికి ఉపయోగపడుతుంది. పిండి పదార్థ రవాణాకు ఇది ఉపయోగపడుతుంది. మొక్కలలో కాల్షియం పాత్ర. కణకవచ నిర్మాణానికి, కణ విభజనకు మరియు కణాభివృద్ధికి, తద్వారా మొక్క ఎదుగుదలకు, కొత్త చిగుళ్ళకు కాల్షియం చాలా అవసరం. జంతువులలో ఎముకల మాదిరిగా దంతాల నిర్మాణానికి కాల్షియం ఎంత అవసరమో మొక్కల ఎదుగుదలకు మరియు దృఢత్వానికి కాల్షియం అంతే అవసరం. పంటల నిల్వ సామర్థ్యాన్ని పెంచుటకు, రవాణాలో జరిగే పంట నష్టాన్ని తగ్గించుటకు కాల్షియం ఎంతగానో ఉపయోగపడుతుంది. మొక్కలలో జింకు పాత్ర. పంట దిగుబడిని ప్రభావితం చేసే పోషకాలలో నత్రజని, భాస్వరం తద్వారా మూడవ ముఖ్య పోషకంగా జింకును గుర్తించబడింది. మొక్కలలో జీవక్రియల నియంత్రణకు జింకు అవసరం. జింకు లోపం వల్ల కిరణజన్య సంయోగక్రియ ప్రక్రియలోను నత్రీకరణలోను అవరోధాలు ఏర్పడతాయి. తద్వారా పూత పూయుటలోను, పూత పిందెగా మారుటలోను, పిందె కాయగా మారుటకు మరియు గింజ గట్టి పడుటలోను ఆటంకం కలిగి కోత ఆలస్యమై దిగుబడి గణనీయంగా తగ్గుతుంది. మొక్కలలో అనేక రకాల ఎంజైమ్ల ఉత్పత్తికి ఇది ఉపయోగపడుతుంది. మొక్కల ఎదుగుదల క్రమబద్ధీకరణలో ఉపయోగపడే ఆక్సిన్స్ తయారీలో జింకు కీలక పాత్ర పోషిస్తుంది. జింకు యొక్క మరో ముఖ్య పాత్ర ఏమనగా మొక్కలలో పిండి పదార్థాన్ని విడగొట్టి కావలసిన రూపం షుగర్లోకి మార్చి మొక్కలకు శక్తి అందించడంలో తోడ్పడుతుంది. మొక్కలలో ఇనుము యొక్క పాత్ర. మొక్కలలో జరుగు అనేక చర్యల్లో నత్రజని, గంధకము పూర్తి వినియోగానికి ఇనుము అవసరం. మరియు పత్రహరిత తయారీలో ఇతర పోషకాలతో పాటుగా ఇనుము ఎంతో అవసరం. వేరు వ్యవస్థ అభివృద్ధిలోను, రోగనిరోధక శక్తి పెంచుటలోను, పంట దిగుబడి యొక్క నాణ్యతను పెంచుటకు ఇతర పోషకాలతో పాటు ఇనుము పరోక్షంగా అవసరం. మొక్కల్లో శక్తి అందించుటకు ఇనుము ముఖ్యం. మొక్కలలో బోరాన్ యొక్క పాత్ర.
ప్రస్తుత ఆధునిక వ్యవసాయంలో బోరాన్ యొక్క అవసరాన్ని బాగా గుర్తించడం జరిగింది. బోరాన్ మొక్కలలో పెరుగుదలకు, నత్రజని మరియు కార్బన్ డైఆక్సైడ్లను నియంత్రించి పూలలోని పుప్పొడి తయారీకి ఉపయోగపడుతుంది. జననేంద్రియ అంగాలలో బోరాన్ సమృద్ధిగా ఉండాలి. బోరాన్కు మెరిసెప్టివ్స్ యొక్క చర్యలో సన్నిహిత సంబంధం ఉంది. అంటే కొత్త టిష్యూ ఏర్పడడం కోసం మొక్కల టిష్యూ కణాలు చురుగ్గా విభజించడం. బోరాన్ లోపం వల్ల వ్రేళ్ళ కణాల యొక్క సైటోప్లాజం అంటే జీవకణపు కేంద్రకేతం ధ్రువం మెంట్రన్ యొక్క చర్య ఏ విధంగా మారుతుందంటే భాస్వరస్, క్లోరైడ్ ఇంకా రుబిడియంలను పీల్చుకోవడం తగ్గుతుంది. బోరాన్ లోపం వల్ల కొత్త చిగుళ్ళు రావడం తగ్గిపోతాయి. పూత కాపుపై అధిక ప్రభావం పడుతుంది. బోరాన్ లోపం వల్ల అనేక రకాల పంటల్లో కాయలపై పగుళ్ళు ఏర్పడి వాణిజ్య విలువల్ని కోల్పోతాయి. తద్వారా రైతులు అధికంగా నష్టపోతున్నారు. రాగి యొక్క ముఖ్య పాత్ర మొక్కలలోని వివిధ ఎంజైముల అనుసంధానానికి, ఆకులలో పచ్చదనానికి రాగి కారణం. కాపర్ మొక్కలలోని లిగ్నిన్ అంటే కణకవచపు ఉత్పత్తికి, గింజల ఉత్పత్తికి మరియు పునరుత్పత్తికి అవసరమగు ఎంజైమ్లను ప్రేరేపిస్తుంది. పళ్ళు మరియు కాయగూరల్లోని చక్కెరను, రంగును మరియు వాసనను వృద్ధి చేస్తుంది. మాంగనీస్ మొక్కలలో మాంగనీస్ యొక్క పాత్ర మొక్కలలో వివిధ ఎంజైమ్ల ప్రేరణకు పని విధానాన్ని ఇది శాసిస్తుంది. మాంగనీస్ సూర్యరశ్మిని మొక్కలకు కావలసిన శక్తిగా మార్చుటకు ఉపయోగపడుతుంది. మొక్కలలో మాలిబ్డినం ముఖ్య పాత్ర నత్రజని స్థిరీకరణకు మాలిబ్డినం అవసరం. పప్పు జాతి పైర్లలో వేర్ల బుడిపలో రైజోబియం కల్చర్ ద్వారా నత్రీకరణ జరగడం నత్రజని స్థిరీకరణకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. పూర్తిగా ఈ వీడియోను చూసినటువంటి ప్రతి ఒక్క రైతుకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.